నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక రైల్వే రోడ్డు గీతా మందిరం వద్ద వాసవి సెవెన్ లయన్స్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెవెన్ లయన్స్ సభ్యులు గాధంశెట్టి వేణు, పాదర్తి నాగరాజు, ఏల్చురి రవి, సువర్ణ శ్రీను, పెట్టుగాని రమేష్, పెసల పవన్, తటవర్తి వాసు, ఇడిముక్కల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి తరఫున కావలి నియోజక ప్రజలకి, ముఖ్యంగా మా ముప్పై వార్డు ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ వినాయక చవితి అందరి జీవితాల్లో కూడా వెలుగు నింపి, ఎక్కడ కూడా ఏమైనా విఘ్నాలు ఉన్నా కూడా అన్ని తొలగిపోయి రాబోయే రోజుల్లో అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి మా ఎమ్మెల్యే గారి తరఫున మేము అందరం కూడా ఆ, కోరుకుంటున్నాము. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ కోసం మేము గత ఏడు సంవత్సరాలుగా మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫున చేస్తూ ఉన్నాము. గతంలో కూడా కొన్ని సేవా కార్యక్రమాలు మా మెంబర్స్ ద్వారా అన్ని చేయడం కూడా జరుగుతుంది. ఇటీవల ఆ, మన మన్నగదిన్ని దగ్గర ఉండే గ్రామంలో, నడింపల్లి గ్రామంలో ఎస్టీ బాలురు నలభై ఐదు మందికి ఉచిత బుక్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ కానీ, జామెంట్రీ బాక్స్ కానీ మేము పంపిణీ చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫున మరిన్ని కార్యక్రమాలు కూడా ఈ సందర్భంగా చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే మా ముప్పై వార్డుకి మరొకసారి ఈ వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫున కానీ మా ముప్పై వార్డు ప్రజలకి అందరికీ కూడా విజయ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మా మిత్రులందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా కావలి సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో ముప్పై వార్డులో ఆ, వినాయక ప్రతిమలు పెట్టి మేము గత ఏడు సంవత్సరాల నుంచి ఆ, ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇచ్చాము. కావున అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రతి సంవత్సరం మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు అందరికీ ప్రత్యేకంగా మా సెవెన్ లైన్స్ తరపున, ముప్పై వార్డు తరపున, అదేవిధంగా మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకు కూడా మా యొక్క సెవెన్ లైన్స్ తరపున వినాయక చవితి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. శుభాకాంక్షలు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.